మనం ఏం చేయాలా? తల్లికి కానీ తండ్రికి కానీ తల దించుకునే పని మాత్రం చేయకూడదు. ఎప్పటికైనా సరే మేము ఎందుకు పుట్టాము, ఎలా పెరిగాము, మా అమ్మ మా నాన్న మనల్ని ఏ విధంగా పెంచుతున్నారు, మన కోసం అమ్మ ఎంత కష్టపడతా ఉంది, ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించగలిగితే, తండ్రి గురించి తల్లి గురించి ఆలోచిస్తే, మన స్కూల్కి వస్తున్నాం కదా, ప్రతి క్షణం కూడా ఒక్క నిమిషం వెయిట్ చేయకుండా ప్రతి పుస్తకాన్ని కనుక చదివి దాన్ని మనసులో పెట్టుకొని రీకాల్ చేసుకొని దాన్ని కనుక మననం చేసుకుంటూ మనం ఎగ్జామ్ రాస్తే ఖచ్చితంగా ఉద్యోగాలు వస్తాయి. మనం ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి చదువుతా ఉంది. ఆ ఆచారం ప్రకారము వాడు చిన్న వయసులో పెళ్లి చేశారు. కేవలం 3 సంవత్సరాలు పెళ్లి అయిపోయింది, కేవలం 3 సంవత్సరాలకే. తర్వాత అమ్మాయి చదువుకోవాలని కోరిక పుట్టింది, కానీ చదువుకుంటానంటే సమాజం ఒప్పుకోలేదు. తర్వాత వాళ్ళ ఆయన మాత్రం చదువుకుంటానని ఒప్పుకున్నాడు. సరే అని చెప్పి చదివిస్తున్నాడు. ఆ ఊర్లో 10th class pass అయిన ఏకైక మహిళ ఆమె. ఆమె పేరు సునీత చౌదరి. సునీత చౌదరి. ఆ ఊర్లో అప్పటి వరకు ఎవరు కూడా 10th class చదవలేదు మహిళలు. ఆ మాత్రం చదివింది, 10th pass అయిపోయింది. తర్వాత మళ్ళీ భర్త ఇంటికి పోయింది. భర్త ఇంటికి పోయి అక్కడ అడిగింది, ఏమండి నేను 10th pass అయిపోయాను, నా గోల్ యూనిఫామ్ వేసుకోవాలా, నేను పోలీస్ కావాలా, నేను పోలీస్ కావాలని చెప్పేసి అడిగింది. అప్పుడు భర్త ఒప్పుకొని అప్లికేషన్ ఫిల్అప్ చేశారు. అప్లికేషన్ ఫిల్అప్ చేసి వేశారు. అప్లికేషన్ ఫిల్అప్ చేస్తే వేశారు. అప్లికేషన్లో ఈమె అప్లై ఫిల్అప్ చేసింది. తర్వాత ఎగ్జామ్ రాసింది, ఎగ్జామ్లో పాస్ అయిపోయింది. ఆ ఊర్లో 10th క్లాస్లో పాస్ అయిన మహిళ సునీత చౌదరి గారే. తర్వాత 10th class తర్వాత కానిస్టేబుల్కి అప్లై చేసిన మహిళ కూడా ఆమె. అర్థమైందే? అప్పుడు ఆమె జాబ్ వచ్చింది. తర్వాత ఆమె 9 నెలల్లో ట్రైనింగ్ పోయింది. ట్రైనింగ్ పోయిన తర్వాత ట్రైనింగ్లో పొంది అన్ని శిక్షణ తర్వాత మళ్ళీ యూనిఫామ్ వేసుకుని డ్యూటీ బయలుదేరింది. డ్యూటీకి బయలుదేరింది. ఆ ఊర్లో యూనిఫామ్ వేసుకున్న మొట్టమొదటి మహిళ ఆమె. ఆ డ్రెస్ వేసుకుని బయలుదేరి ఊరు నుంచి. అప్పుడు డ్యూటీ చేస్తా ఉంది ఆమె. డ్యూటీ చేస్తా ఉంది. డ్యూటీ చేస్తుండగా కేవలం సంవత్సరం లోపే ఆమెకు తీవ్రమైన కడుపు నొప్పి వచ్చింది. కడుపు నొప్పి వచ్చింది, తట్టుకోలేకపోతా ఉంది, తీవ్రంగా వచ్చింది. తర్వాత హాస్పిటల్ పోయింది. హాస్పిటల్ పోతే అక్కడ ఏం తెలియదు తెలిసిన, అమ్మా నీకు క్యాన్సర్ ఉంది, సెకండ్ స్టేజ్లో ఉందని చెప్పారు. అప్పుడు ఆమెకు ఏం చేయాలో అర్థం కాలేదు. నాకు ఇష్టమైన వృత్తి పోలీస్ యూనిఫామ్ వేసుకున్నాను, డ్యూటీ చేస్తున్నాను, జీవితం బాగుంది అనుకున్నాను. సడన్ గా ఈ విధంగా వచ్చింది, ఏడ్చింది, బాధపడింది. తర్వాత ఇంటికి వచ్చింది. ఇంటికి వస్తే భర్త దగ్గర డబ్బులు లేవు, పేదరికం. తర్వాత తండ్రి దగ్గర పోయింది. నాన్న ఈ విధంగా నాకు క్యాన్సర్ ఉందంట, సెకండ్ స్టేజ్ ఉందంట అని చెప్పి అడిగి చెప్పింది. అప్పుడు ఆయన చేశాడు, అప్పు తీసుకున్నాడు. అప్పు తెచ్చకపోతే అడిగారు వాడు, ఏంటయ్యా ఆడపిల్ల నీకు అవసరమా, ఎందుకు చూపిస్తావు, డబ్బులు ఖర్చు చేసుకుంటావు అని చెప్పి అన్నారు చాలా మంది. అయినా కూడా తండ్రి లేదు, నా కొడుకైనా కూతురైనా ఆమె చెప్పేసి ఆమె ను రక్షించుకోవాలనుకున్నాడు తండ్రి. అప్పు చేసి ఆమె ట్రీట్మెంట్ చేశాడు. ట్రీట్మెంట్ చేస్తున్నప్పుడు ఏమైంది తెలిసిన, ఆమెకు కీమోథెరపీ చేయాలి. క్యాన్సర్ అంటే కీమోథెరపీ చేస్తారు, కరెంట్ షాక్ ఇస్తారు. షాక్ ఇచ్చినప్పుడు ఆమెకు ఉన్న ఎంట్రుకలు అన్ని కూడా రాలిపోయాయి. ఎంట్రుకలు చాలా బాగా ఉండేవి, నేల దాకా ఉండే, అంత పొడుగా ఉండేవి. ఎప్పుడైతే హాస్పిటల్లో క్యాన్సర్ వైద్యం నిమిత్తం ఆమెకు కీమోథెరపీ చేశారో, ఆ కీమోథెరపీ వల్ల ఆమెకు ఉన్న వెంట్రుకలన్నీ రాలిపోయాయి. తర్వాత బయటికి వస్తే అందరూ కూడా ఆమెను అవమానం చేశారు, అందరూ ఇంటికి పరిమితం అయిపోయింది. తర్వాత మళ్ళీ ఎక్కడ వచ్చింది? మళ్ళీ బయటకు వచ్చింది. బయటకు వచ్చి చూసింది, నాకు క్యాన్సర్ నయమైపోయింది, దేవుని పుణ్యాన నాకు ఉద్యోగం వచ్చింది, చనిపోతాం అనుకున్నా నేను మా నాన్న పుణ్యాన దేవుని పుణ్యాన నేను బ్రతకగలిగాను, కాబట్టి చనిపోయేదాన్ని బ్రతికానని చెప్పేసి ఆమె అనుకుని డ్యూటీ చేసుకుంటూ పోలీస్ జాబ్ చేసుకుంటూ మరొక పక్క ఏమైంది తెలిసిన హాస్పిటల్లో ఆమె చెప్పేశారు, చూడమ్మా నీకు జీవితంలో ఎప్పటికైనా సరే పిల్లలు పుట్టరు, పిల్లలు పుట్టరు, నీకు ఓవరీస్ క్యాన్సర్ ఉంది, అంటే నీకు గర్భాశయం తీసేశారు. ఓవరీస్ అంటే ఆమెకు జీవితంలో పిల్లలు పుట్టరు చెప్పేశారు. అప్పుడేం చేసింది అసలు కుంగిపోయింది, ఏడ్చింది. ఏడ్చి ఏడ్చి మళ్ళీ ఆలోచించింది, నేను చనిపోయేదాన్ని బ్రతికాను, ఉద్యోగం రాదనుకుంటే ఉద్యోగం వచ్చింది, తర్వాత నేనేం చేయాలని చెప్పేసి అప్పుడేం చేసింది తెలిసిన ఆమె అప్పటి నుంచి ఆమె ఒక పక్క పోలీసు ఉద్యోగం చేసుకుంటూ స్టేషన్లో పని చేసుకుంటూ మరొక పక్క స్కూళ్ళకి కాలేజీకి వెళ్ళి గుడ్ టచ్ బ్యాడ్ టచ్, ఆడపిల్ల ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉండకూడదు, ఏ విధంగా బతకాలి, ఎట్లా సమాజంలో ఉండాలి అని చెప్పేసి మొత్తం చెప్తా ఉంది ఆమె. చూడండి, సునీతా చౌదరి గారు 10th class పూర్తి చేసుకొని ఉద్యోగం సంపాదించుకొని తర్వాత గర్భాశయ క్యాన్సర్ ఉందని తెలుసుకొని దాన్ని నయం చేసుకొని మళ్ళీ సమాజానికి సేవ చేస్తా ఉంది ఆమె, సునీతా చౌదరి గారు. కాబట్టి మనం కూడా పుట్టాము అంటే సమాజానికి ఎంతో కొంత మేలు చేయాలి.